ద్వాదశ రాశుల్లో ఒకటి కన్యారాశి. ఈ కన్యారాశి వారికి శని భగవానికి అశుభ దృష్టి ఎలా ఉండబోతుంది? మీనరాశిలో నక్షత్రాలు మారేటువంటి శని భగవానుడు జనవరి 10వ తారీఖున 2020 సంవత్సరంలో స్థల మార్పిడి అంటే నక్షత్ర మార్పిడి అవుతున్నారు. నక్షత్ర మార్పిడి అవుతున్నటువంటి ఈ శని భగవానుడు ఎవరైతే ఉన్నారో వీరికి కన్యారాశి వారికి అయితే కనుక ఖచ్చితంగా ఏదో రకమైనటువంటి ఇబ్బంది కలిగించేలా ఉన్నాడు. అందులో ఆదాయ వనరులు, ఆదాయం సృష్టించేటువంటి వనరులో ఖచ్చితంగా ఇబ్బంది కలిగించేలా ఉన్నాడు. కాబట్టి ఆ మేర చూసుకొని ముందుకు ప్రయత్నం చేయాలి. ఇకపోతే <clears throat> friendship కానీ, ఏదైనా పార్ట్నర్షిప్ వ్యాపారాలు కానీ, ఏదైనా మాట మంతల వచ్చేలా కనిపిస్తున్నాయి కాబట్టి కొంతమేర కన్యారాశి వాళ్ళు తగ్గడం వల్ల ఇబ్బంది ఏం లేదు. వారికి ఉన్నటువంటి బిల్డప్లు, పిస్టేజ్లు కొంచెం తగ్గించుకుంటే చాలా మంచిది ఈ 3 మాసాలు కూడా. ఇకపోతే ఎదుగుదల విషయానికి వస్తే మాట పట్టింపులు రావడం ఒకటి, వీరు ఏదైనా మంచిగా మాట్లాడినా కూడా అది గొప్పగా పెద్దగా కూడా ఇది ఇతను ఏదో మాట్లాడని చెప్పి వెలిగేషన్స్ వస్తాయి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక కాంట్రాక్ట్ రంగాల్లో వారికి, పెట్టుబడి లేనటువంటి వ్యాపారాలు చేసేవారికి, సలహాదారులకి, మోటివేషన్ క్లాసులు చెప్పేవారికి, ప్రిన్సిపల్స్కి, మాస్టర్స్కి, డిగ్రీలు చదివేసేవారికి, స్టూడెంట్స్కి, విదేశాలు వెళ్ళాలనుకున్న వారికి, వాటర్ హోటల్లో చేసేటువంటి వ్యాపారస్తులకు కావచ్చు, ఇలా గోల్డ్, సిల్వరు ఏదైనా చేసే రియల్ ఎస్టేట్ ఇలాంటి చేసే వ్యాపారస్తులకి, రాజకీయ రంగంలో వారికి, సినీ రంగంలో ఉన్నటువంటి కన్యారాశి వారికి, అన్ని రంగాల్లో ఉన్నటువంటి కన్యారాశి వారికి కూడా ఒకటే, నోరు కొంత జాగ్రత్తగా ఉంచుకోవాలి. నోట్లో నుంచి మంచి మాట్లాడినా కూడా చెడు ఆలోచించి ఇతను ఏదో చెడే ఆలోచిస్తున్నాడు, చెడే మాట్లాడని చెప్పేసి అని కాకులు పొడిచినట్టుగా మీకెళ్ళి అన్ని వేళ్ళెత్తి అంతమంది కూడా ఇలా ఇలా పొడిచేలా ఉన్నారు. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండాలి. ఈ శని భగవాన్ అశుభ దృష్టి వలన ఇలాంటి బుధుడు కూడా మీకు నీచలో ఉన్నాడు కాబట్టి ఈ రెండు కలయికతో మీకు స్కిన్ ప్రాబ్లం, లివర్ ప్రాబ్లం, అలానే స్టమక్ రిలేటెడ్ సమస్యలు, దాంతోపాటు బ్లడ్కి సంబంధించిన సమస్యలు కూడా మీకు ఏర్పడేలా ఉన్నాయి. కాబట్టి తప్పకుండా జాగ్రత్తగా ఉండి ప్రికాషన్స్ తీసుకోవాలి. సమయానికి తినాలి, అందులోనూ ఎక్కువ రకాల ఫ్రూట్స్ తింటే చాలా మంచిది. దాంతోపాటు వంటలో ఇంగు వాడండి, చాలా మంచిది. తెల్ల ఆవాల పౌడర్ వాడండి, చాలా మంచిది. మెంతులు వాడండి, చాలా మంచిది. ధనియాల పౌడర్ వాడండి, చాలా మంచిది. మీరు <coughs> అనుకున్నటువంటి గ్రహస్థితి నుంచి ఖచ్చితంగా ఈ యొక్క వంటలో ఈ వాడటం వలన మీకు కొన్ని రకాల గ్రహాలైనా మంచి చేస్తాయి. ఇకపోతే ధనియాలు వచ్చేసి మీకు గురువుకి బుధునికి సంబంధించి, అలానే ఇంగు వచ్చి శుక్రుడికి సంబంధించి, ఇలా ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క గ్రహానికి సంబంధించి అవన్నీ కూడా మంచి జరిగేదానికి చెప్తూ ఉన్నాను. ఇకపోతే మీకు ఎక్కడో ఎప్పుడో డబ్బులు ఇచ్చున్నారా అడక్కండి. ఈ 3 మాసాలు ఇస్తే తీసుకుని మీరు వెళ్ళి అడిగారా ఖచ్చితంగా గొడవ అవుతుంది, అది కోర్టు వరకు కూడా వెళ్ళేటువంటి అవకాశం ఉంది. కాబట్టి లేనిపోయినటువంటి విషయాలు తలదూర్చకండి, లేనిపోయినటువంటి దాంట్లో అసలు మీరు మాట్లాడకండి, మీ జోలు తెచ్చుకోకండి. ఎవరైనా మిమ్మల్ని డబ్బులు అడిగారా మీరు ఇచ్చి వదిలేయండి, అట్లాంటి డబ్బే ఇవ్వండి కానీ వాళ్ళు అడిగినంత ఇవ్వకండి. మీ దగ్గర ఉంటే ఉంచుకోండి కానీ ఎవరికి సహాయం చేయకండి. శని భగవాన్ మీకు మంచి చేయట్లేదు ఇప్పుడు, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్య ప్రకారంగా, ఆర్థిక ప్రకారంగా జాగ్రత్తగా ఉండండి. ఇకపోతే మూలిగి రేతం తాటిగా పడింది అన్నట్టుగా ఇట్లా ఉంటే పరిస్థితి ఈ కన్యరాశి వారి మీద శత్రు భయం ఎక్కువ. శత్రువు అంటే ఎవరు ఉండరు, బయట వాళ్ళు తెలిసిన వాళ్ళే ఉంటారు. వాళ్ళేం చేపిస్తారు, మీతో ఎదురుగా ఢీకొనలేక వారు ఎక్కడైనా సమీప దూరంలోకి వెళ్ళేసి మీ మీద, మీ ఫోటో మీద చెడు క్రియలు చేపిస్తారు. ఆ చెడు క్రియల వల్ల భార్యాభర్తల మధ్య దూరం, పిల్లల పెద్దల మధ్యన దూరం, ఆస్తిపాస్తుల నుంచి దూరం, ఆరోగ్య సమస్యలు, అనుకున్న పని ముందుకెళ్ళకపోవడం, అష్టదిగ్బంధన ఇలాంటివి ఏర్పడతాయి. అవన్నీ కూడా పోవాలంటే మీకు అవ్వదు, దేవుని దర్శనంతో అవ్వదు. సమీప దూరంలో ఉన్నటువంటి గురువు గారిని సంప్రదించితే కనుక ఖచ్చితంగా మీకున్నటువంటి చెడు ఏంటి, మీకు జరిగినటువంటి చెడు ఏంటి, ఇవన్నీ కూడా తీసేసి మీకు మంచి స్థానం, మంచి రూట్లోకి వెళ్ళేటువంటి అవకాశాలు కనిపిస్తాయి. కాబట్టి ఆ మేర ప్రయత్నించండి. ప్రతినిత్యము దత్తాత్రేయ స్వామి వారి యొక్క మంత్రపఠనం చేయండి. దత్తాత్రేయ స్వామి వారి యొక్క మంత్రపఠనం చేయండి. అన్ని రకాల సమస్య నుంచి దూరం పడండి. అలానే లలిత సహస్రనామం వినండి, నమక చమకం వినండి, మీకు అన్ని రకాల ఇబ్బందులు తొలగిపోతాయి. దానితో పాటు పోతాయి అంటే మిశ్రమంగా మాత్రమే, పూర్తిగా పోవాలంటే మాత్రం గురువుగారిని సంప్రదించాల్సిందే. ఇకపోతే వీటితో పాటు రుద్రాభిషేకం చేయండి. ఎక్కడైనా సరే సమీపంలో ఉన్నటువంటి శివాలయాల్లో రుద్రాభిషేకం చేయిస్తే కనుక మీకున్నటువంటి ఆ దారిద్ర రేఖ నుంచి దిగువ భాగంలో ఉన్నటువంటి అందరు కన్యారాశి వారికి ఉత్సవంలో ఉండేటువంటి రవి భగవానుడు, శని భగవానుడు పోయేసి మీ యొక్క ఒక శివ భగవాన్ యొక్క ఆశీస్సులు మీకు ఉండేదానికి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక సుబ్రహ్మణ్య స్వామి వారికి ఏదైనా పంచామృత అభిషేకం చేయించండి. ఇవన్నీ కూడా ఒక్కసారి చేస్తే చాలు, మీకు శని భగవాన్ యొక్క అశుభ దృష్టి తొలగిపోతుంది. అందులోనూ ఈ యొక్క పితృదోష కూడా తొలగిపోయేదానికి ఆస్కారం ఉంటుంది. పెళ్ళిళ్ళు కాని వారి పెళ్ళిళ్ళు అవుతుంది, విదేశాలకు వెళ్ళిన విదేశాలతో, అప్పులు బాధ ఉన్న అప్పులు బాధలు పోతాయి. కాబట్టి ఈ రకమైన ప్రయత్నాలు చేసి అదృష్టవంతులు అవ్వండి కన్యరాశి వారు. జయ శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకిప్పుడు నవగ్రహాలు 9 ఉంటాయి, ఛాయాగ్రహాలు 2, మొత్తం 11 అయితే మనము హిందూ సాంప్రదాయ ప్రకారంగా మనం ఎక్కువగా భాగించేటువంటి గ్రహాలు ఏమిటంటే మనిషి యొక్క స్థితిగతుల్ని మార్చగలుగుతాయి. నైట్ నైటే కోటీశ్వరుడు అవ్వచ్చు, నైట్ నైటే భిక్షాధికారి అవ్వచ్చు. అలానే గ్రహాల యొక్క స్థితిగతులు, అలానే మనిషి జీవితంలో గ్రహాలే కాకుండా ఆ యొక్క దశ, అంతర్దశలు, గోచార ప్రకారంగా చంద్రుడు ఏ రాశిలో ఉన్నాడు, ఆ చంద్రుడితో పాటు ఏ గ్రహము ఏ రాశిలో ఉంది, ఏ స్థానంలో ఉంది మనం పరిశీలన చేసినట్టయితే కనుక ఆ ప్రకారంగా ఇప్పుడు దశేటువంటి దశ అంతర్దశలు ఇవన్నీ కూడా పరిగణనలు తీసుకోవాలి. అప్పుడు మనిషి యొక్క జీవితం ఎలా కొనసాగబోతుంది, ఎలా కొనసాగుతుంది, ఇక మీదట ముమ్మట కూడా ఎలా కొనసాగబోతుంది అని కూడా మనము ఈ యొక్క జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగా చెప్పదగినటువంటి విషయాలు ఉంటాయి. అలానే మరొక విషయం ఏంటంటే ఈ మధ్యకాలంలో అయితే కనుక జాతకాలతో సంబంధం లేకుండా జాతకాలకి అతీతంగా, అంటే జాతకంలో మనకి ఏం తెలుస్తుంది అంటే కనుక ఈ గ్రహాల యొక్క స్థితిగతులు మారుతూ ఉన్నప్పుడు ఎలాంటి పరిణామాలు, ఎలాంటి వెదజల్లుతాయి అనేది ఒకటైతే, మరొకటి ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు అనేది ఒకటి. ఇకపోతే పెళ్ళి ఎప్పుడు అవుతుంది, అలానే పిల్లలు ఎప్పుడు పుడతారు, వ్యాపారంలో కానీ జాబులో కానీ ఎప్పుడు గ్రోతింగ్ వస్తుంది, ఏ దశ అంతర్దశలోనూ ఎప్పుడు పుడితే వల్ల ఎప్పుడు గ్రోతింగ్ వస్తుంది ఒకటైతే, పుట్టగానే కొన్ని గ్రహాల వారికి అక్కడ మనకి కొన్ని రకాల ఇబ్బందులు, శాంతులు వస్తాయి. ఈ శాంతులు రావడంతో అక్కడ హోమాలు కానీ, యజ్ఞ యాగాలు కానీ, లేకుంటే జపతపాలు కానీ, దానాలు కానీ కొన్ని ఉంటాయి. అవి పుట్టిన తర్వాత బేబీ నెల రోజుల లోపు అంటే 30-31 దినాల లోపు గనక ఆ పరిహార నిమిత్తం చేసినట్లయితే గనక అన్ని రకాలుగా ఇబ్బందులు రాకుండా ఉంటాయి. లేదు అంటే గనక జీవితంలో ఎప్పుడు కూడా ఏదోటి ఎదుర్కొంటూనే ఉంటారు. అలానే బలరిష్ట రోగాలు అని ఉంటాయి. ఇవి కూడా మనకు రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మనము పుట్టిన వెంటనే కాకుండా 30 రోజుల లోపు కనుక ఆ పరిహార నిమిత్తాలు అయితే ఖచ్చితంగా చేసుకోవాలి. ఇలా చేసుకొని పక్షాన ఇక పెద్ద అయిన తర్వాత అయితే బలిష్ట రోగాలు కావచ్చు, ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా ఏది చేద్దామని ముందుకు వెళ్ళకపోవటం ఇది ఒక సమస్య అయితే ఈ మధ్య కాలంలో మరొకటి ఉంది. ఇదేంటంటే కనుక ఇది జ్యోతిష్య శాస్త్రానికి అనుగుణంగా ఉండదు, ఆపోజిట్లో ఉంటుంది. ఇది ఏంటంటే తంత్ర జ్యోతిష్యం. ఈ తంత్ర జ్యోతిష్యం ఏంటంటే జ్యోతిష్యంలో ఉన్నటువంటి విషయాలే కాకుండా ఈ తంత్రంలో ఉన్నటువంటి విషయాలకి ఎదిగేటువంటి వాళ్ళను మనం ఎదుగుతున్నాము అని ఎదుటి వాళ్ళు తట్టుకోలేక, అలానే ఈ ఎదుగుదలని తట్టుకోలేక మనలో ఉన్నటువంటి మంచితనము, ఆలోచన, ఆరోగ్యము, అలానే మన యొక్క చాకచక్యము, సహాయం చేసేటువంటి గుణాలు, మంచి తత్వాలు, బాధ్యత, ఇవన్నీ కూడా ఎదుటి వాళ్ళు చూసి గమనించి వీరి యొక్క పేరు, ప్రఖ్యాత, హోదా, డబ్బు, పలుకుబడి అన్నీ కూడా పోవాలి అని చెప్పేసి మన మీద ఎలోగాంటి ప్రయోగాలు కూడా చేయటం అనేది జరుగుతూ ఉంది. ఈ చేసేటువంటి గురువులు కూడా చాలా ఎక్కువగానే ఉన్నారని ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. ఇకపోతే హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణం, చాతబడి, అష్టదిగ్బంధన, స్పిరిట్, భాగలముఖి, భానుమతి, యక్షిణి, ధూమావతి, ధూమావతి, రూపావతి ఇలాంటి క్రియలతో కాకుండా ఇంకా కూడా ఎన్నో రకాలైనటువంటి పద్ధతులతో, క్రియలతో కూడా మనిషిని హింసించడం, మనిషిని జయించడం, మనిషిని ఎంతో దానికి దిగజార్చడం ఇలాంటివి చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తస్మా జాగ్రత్తగా ఉండండి. మన పర్సనల్ విషయాలు కూడా ఎవరికి షేర్ చేయకండి. అలానే కనుక ఇప్పుడు ద్వాదశ రాశుల్లో ఇవన్నీ కాకుండా మనకి రాశి పరంగా మనం చూసినట్టయితే కనుక ఎవరిలైనా నేను చెప్పింది చెప్పినట్టు జరగలేదు అంటే కనుక వారు గమనించుకోవాలి, ఖచ్చితంగా ఏదో జరుగుతుంది, ఎవరో నా ఒక జీవితాన్ని నాశనం చేస్తున్నారు, ఎవరో నన్ను పట్టి లాగేస్తున్నారు, ఎవరి వలన ఇలా అయిపోతుంది అని మాత్రం గమనించుకొని సమీప దూరంలో ఉన్నటువంటి గురువు గారికి సంప్రదించినట్టయితే మీ యొక్క పరిష్కార మార్గం చూడపబడుతుంది. కాబట్టి ఆ విధమైన ప్రయత్నం చేయండి. ఇకపోతే గ్రహాల యొక్క స్థితిగతులు, గ్రహాలు ఏ స్థానంలో ఇప్పుడు ఉండటం వలన ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది ఇది కేవలం గ్రహాల యొక్క స్థితిగతులకి మాత్రమే చూడొచ్చు. ఇక వేరే సమస్యలు ఉంటే మీకు ఏదో జరుగుతుందని మాత్రం గమనించుకోవాల్సి వస్తుంది.